ఇప్పుడు రాహుకి సంబంధించి కొంత చూద్దాం. రాహు గురించి మాట్లాడుకుందాం. రాహు యొక్క కారకత్వాలు ఏమిటి, రాహు కలిగించే ఇబ్బందులు ఏమిటి, కష్టాలు ఏమిటి చూద్దాం. రాజ్యాధికారాన్ని కల్పించడంలోనూ రాజ్యాధికారం నుంచి కిందకి లాగడంలోనూ రాహువు ప్రధాన కారక గ్రహంగా చెప్పచ్చు. వర్ణాంతర వివాహాలు చేసుకోవడంలో రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కుట్రలు పన్నడం, పన్నాగాలు పన్నడం, ఎత్తుగడలు, కూలద్రోయడం, నీచమైనటువంటి గుణాలకు కారకుడు రాహు. సాంప్రదాయ సంస్కరణలకు మతభ్రష్టత్వాన్ని కారకుడు ఈ రాహుగ్రహం. తక్కువ స్థితి కలిగినటువంటి స్త్రీ సాంగత్యాలు, చెడు స్త్రీల యొక్క సాంగత్యాలు కలిగిస్తాడు ఈ రాహుగ్రహం. సంకుచితమైనటువంటి ఆలోచన కలిగించే గ్రహం రాహు. వ్యసనపరులుగా, తిరుగుబోతులుగా మార్చి దుష్ట స్నేహాలను కలిగిస్తాడు రాహుగ్రహం. నైరుతి దిశలో కలిగే లాభ నష్టాలకు కారక గ్రహం రాహు. పీడకలలో భయాందోళన కలిగిస్తాడు. రహస్య స్థావరాలు, రహస్యమైనటువంటి పనులు, రహస్య మంతనాలను ప్రేరేపిస్తాడు. వనదుర్గాదేవి ఆరాధనతో రాహుగ్రహం ప్రీతి కలుగుతుంది. రాహుగ్రహం దోషం తొలగుతుంది. ఉర్దూ, పర్షియన్ వంటి దేశ విదేశీ భాషలను నేర్చుకోవాలన్నా రాహుగ్రహం కారకత్వం వహిస్తాడు. రాహుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. రాహు కలిగించే నష్టాలు ఏమిటి? సొంత బుద్ధిని ప్రేరేపించి ఇతరులకు చెడు సలహాలు అందించడం, ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ వస్తువుల పట్ల నష్టాలు, పోలీసుల యొక్క గూఢచార సంస్థల వల్ల బాధలు కలుగుతాయి. కుటుంబంలోని పెద్దవారి ఆకస్మిక మరణాలు కలిగిస్తాడు రాహు. పిల్లలు తప్పిపోవడం, ఎత్తుకుపోవడం ఇవన్నీ కూడా రాహు యొక్క నష్టాలే. కోర్టు వ్యవహారాలు ఇరుక్కుపోవడం, మిలిటరీ సంబంధమైనటువంటి బిల్డింగ్ కాంట్రాక్టుల సంబంధమైనటువంటి నష్టాలు, పాములు, తేలు, కేదులు ఈ విష జంతువులు వల్ల బాధలు, నష్టాలు, విషగ్యాసులు, ఆమ్లాలు, వాతావరణ కాలుష్యాల వల్ల ప్రమాదాలు ఇవన్నీ కూడా రాహు కలిగించేటటువంటి నష్టాలు. న్యూనతాభావం కలిగిస్తాడు. ఎక్కడికో పారిపోదామనేటటువంటి మనశ్చాంచల్యాన్ని కలిగిస్తాడు. జైలు వరకు వెళ్ళి తీసుకురావడం. చంద్రుడితో రాహు కలిస్తే గొప్ప బుద్ధి చాంచల్యాన్ని కలిగిస్తాడు. పిచ్చి, హిస్టీరీ ఇటువంటి ఉన్మాదం ఇవన్నీ కూడా కలుగుతాయి. కుజునితో కలిస్తే ఆకస్మిక ప్రమాదాలు, దెబ్బలాట్లు, గాయాలు కలిగిస్తాడు. రవితో కలిస్తే తప్పకుండా తండ్రితో సత్సంబంధాలు దెబ్బతీస్తాడు. శని రాహుల యొక్క కలయిక తీవ్రమైనటువంటి పరిస్థితులకి దారితీస్తుంది. గురునితో కలిస్తే సద్భావనతో ఉన్న తప్పని పరిస్థితుల్లో తప్పులు చేయించేటటువంటి అవకాశం కలిగిస్తాడు. ఎంత రహస్యంగా పనులు చేసినా బహిర్గతం చేసి పరువు తీస్తాడు. రాహు ఎంత యోగం కలిగించినా ఎంతో కొంత అప్రతిష్ట, అవయోగాన్ని కలిగించేటటువంటి గ్రహం. ఇటువంటి చెడు పరిస్థితులు, చెడు యోగాలు ఉన్నప్పుడు జాతకం చూపించుకుని దానికి తగినటువంటి రీతిగా పరిష్కార మార్గాలు అనుసరించి రాహుగ్రహ దోషం నుంచి బయటపడడం మంచిది.